అలానే మనకి స్వాములు మెడలో ఒక మాలని మొదటి రోజు ఆ ఉండేటువంటి దీక్ష తీసుకునే రోజు మనకి మెడలో ఒక మాలని వేస్తారు. ఆ తర్వాత మనకి జపమాల అని మనం ఒకటి ఉంటుంది, ఇంకొక మాల తులసిమాల. ఇంకా ప్రత్యేకంగా ఇవి మెడలో కంఠమాల మనం ధరించేటువంటి మనం తులసిమాల ధరించినట్లయితే మనకి మాలలలో అన్నిటికంటే అత్యుత్తమమైనది శ్రేష్టమైనది తులసిమాల. కనుక ఆ తులసిమాలనే తప్పకుండా మనం కంఠంలో ధరించాలి. ఇంకో తులసిమాలతో రోజు కూడా జపాన్ని ఆచరించాలి. మనం ఏదైతే సంఖ్య అనుకున్నామో వెయ్యి ఎనిమిది సార్లు ఆ మాలతో మనం ఆ జపాన్ని మనం చేయాలి. జపం చేసేటువంటి విధానం కూడా మనకి శాస్త్రం తెలియజేస్తుంది. ఎప్పుడైనా ఈ యొక్క వేలు ఏదైతే మొదటి వేలుందో ఆ వేలుని మనకి ఈ జపమాలకి తగలకుండా ఈ మూడు వేళ్లతో మనం జపాన్ని చేసేటువంటి చేసినట్లయితే ఆ జపం చేసేటువంటి ఫలాన్ని ప్రతి దీక్ష స్వామి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలానే ఎప్పుడైనా ఈ మాలని మనం లోపలికి తిప్పేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. మన కోసం మనం చేస్తున్నాం గనక ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం గనక ఈ విధంగా మనం ఈ ఒక్కొక్క మంత్రం ఓం శ్రీరామ దూతాయ నమః, ఓం శ్రీరామ దూతాయ నమః అని ఇది మనకి ఈ మాలని లోపలికి మనకు ఉండేటువంటి తిప్పుతూ ఈ మంత్రాన్ని మనం అనుష్ఠానం చేయాలి. తర్వాత మేరుపూస అని ఒకటి వస్తుంది. అంటే ఆ పైన ఈ మాలకు పైన ఒకటి మేరుపూస అంటాం దీన్ని. ఎప్పుడు కూడా దీన్ని మనము దాటివేయకుండా జపాన్ని చేయాలి. అంటే ఇక్కడ వరకు మనకి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి మళ్ళీ మాలని ఇటు తీసుకొని ఆ మేరుపూస దాటకుండా జపాన్ని చేయాలి. ఇది జపం చేసేటువంటి నియమం మనకి శాస్త్రం చెప్పినటువంటి విషయం కనుక ఇది మనం ఆచరించాలి. మనకి స్వా మనకి చేసేటువంటి జపాన్ని మనకి బయటకి తిప్పినట్లయితే బయటకి తిప్పినట్లయితే ఇది లోక కళ్యాణం. అంటే ఎవరైతే చూస్తూ ఉంటారో వారికి ఆ ఫలం పోతుంది. కనుక ఎప్పుడు కూడా మనం లోపలికి ఈ తిప్పేటువంటి ఈ నియమం మనకిది ఇది మనం అందరం కూడా ఆచరించాలి. తర్వాత ఈ మనకి ఈ జపం చేసేటువంటి మాల ఏదైతే ఉంటుందో ఆ మాలని మనం మళ్ళీ కంఠమాలగా ధరించడానికి లేదు. కనుక అది జపం చేసుకొని ఆ ఉండేటువంటి మన భద్రంగా మళ్ళీ దాన్ని ఉంచుకొని మళ్ళీ సాయంత్రం మన స్నానం అయిన తర్వాత మళ్ళీ ఆ జపమాలతో మనం జపాన్ని చేసేటువంటి నియమం కనుక ఆ నియమాన్ని మనం ఆచరించాలి.